ఈ వీడియోలో ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న అవ్వతాతలు మరియు వికలాంగులు పెన్షన్లు అనేది ఎప్పుడు పంపిణీ చేస్తారు, ఏ రోజున పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తారనేసి చాలామంది అవతాతలు అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, అలాంటి అవతాతలకు ఈ వీడియోలో చాలా చక్కగా ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజున ఏ వారము సో ఫ్రెండ్స్ మీకనేది పెన్షన్ డబ్బులు అందజేస్తారో ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్స్ అనేది వీడియోలో ఉంటాయి. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కాబట్టి కంపల్సరిగా వీడియో చూస్తున్న పెన్షన్దారులు వీడియోకి ఒక లైక్ నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ఆంధ్రప్రదేశ్ పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ని అయితే వీడియోలో చూద్దాం. ఏపీలోని పెన్షన్లు తీసుకుంటున్న అవ్వతాతలకు అదేవిధంగా వికలాంగులకు పెన్షన్లకు సంబంధించిన డబ్బులను బుధవారం అనగా ఈ బుధవారం 1వ తారీఖు. సో ఫ్రెండ్స్, చాలామంది తాతలైతే అడుగుతుంటారు. సో ఫ్రెండ్స్, పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడు ఇస్తారనేసి చాలామంది అయితే అవ్వతాతలు అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ బుధవారం అండి, బుధవారం 1వ తారీఖు 2025 బుధవారం రోజు ఉదయము 6 గంటల నుండి ఏపీలోని పెన్షన్లు అయితే అందజేస్తారు. సో ఫ్రెండ్స్, మీకు విడో ఏజ్ పెన్షన్లు అయితే మనకి 4,000 రూపాయలు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులకు సంబంధించి 6,000 రూపాయలు అయితే ఏపీ ప్రభుత్వం అనేది బుధవారం ఉదయం 1వ తారీఖు నుండి అనగా బుధవారం నుండి ఏపీలోని అవ్వతాతలకు పెన్షన్ అయితే అందజేస్తారు. అవ్వతాతలకు చాలా సంతోషమైన విషయం అండి. చాలామంది అయితే అడుగుతున్నారు ఏపీలోని పెన్షన్లు అనేది ఎప్పుడు పంపిణీ చేస్తారనేసి చాలామంది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, బుధవారం ఉదయం 6 గంటల నుండి మీరనేది మీ యొక్క ఐడి ప్రూఫ్ అంటే ఆధార్ కార్డ్ అనేది మీరు సిద్ధం చేసుకుని రెడీగా ఉంటే మీకు మీ గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన సార్స్ అనేది మీ దగ్గరికి రావడం జరుగుతుంది. బుధవారం ఉదయం నుండి మీకైతే ఏపీలోని పెన్షన్లకు సంబంధించి 4,000 రూపాయలు అనేది ఏజ్ పెన్షన్లు, అదేవిధంగా వికలాంగులకు అనేది 6,000 రూపాయల పెన్షన్ అనేది బుధవారం రోజున మీకైతే డబ్బులు ఈ పెన్షన్లకు సంబంధించి అయితే అందుతుంది. అదేవిధంగా ఇప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే దాదాపుగా ఏపీ నుండి కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ మనం చూసుకున్నట్టయితే జనవరి మొదటి వారం నుండి ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తులను అయితే స్వీకరిస్తాము. అదేవిధంగా దరఖాస్తులు అయితే మీరు అర్హత పొందిన ప్రతి ఒక్కరు కూడాను మీరు దరఖాస్తులు అనేది చేసుకోవచ్చు అనేసి మనకైతే అప్డేట్స్ని అయితే మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎవరైతే ఏజ్ సరిపోకపోయినా అదేవిధంగా ఈ డమ్మీ సర్టిఫికెట్స్ తోటి ఏపీలోని ఈ యొక్క పెన్షన్లు అనేది పొందుతున్నారో అలాంటి వారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది గుర్తించి వారి యొక్క పేర్లను అనేది ఈ యొక్క పెన్షన్ల నుండి తొలగించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అలాంటి వారు ఎవరైనా ఉంటే కంపల్సరిగా వారి యొక్క పేరు అనేది వచ్చే నెల నుండి అయితే ఈ యొక్క పెన్షన్ అనేది కట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, కరెక్ట్గా ప్రూఫ్స్ ఉంటే పర్వాలేదు. సో ఫ్రెండ్స్, ఏమైనా ప్రూఫ్స్ అంటే ఏజ్ అనేది సరిపోకపోయినా మనం పెన్షన్ అనేది తీసుకోవడం, విడో కాకపోయినా విడో అనేసి పెన్షన్ తీసుకోవడం, సదరం సర్టిఫికేట్స్ అనేది కరెక్ట్గా లేకపోయినా మీ వికలాంగులు అనేసి 6,000 రూపాయల పెన్షన్ అనేది తీసుకోవడం, ఇలా చిన్న పొరపాట్స్ ఏవైనా ఉంటే వారి యొక్క పేర్లు అనేది పెన్షన్ నుండి, పెన్షన్ అర్హుల జాబితా నుండి వారి యొక్క పేరు అనేది తొలగించి పూర్తిగా వారికైతే పెన్షన్ అనేది కట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఏపీలోని పెన్షన్లకు సంబంధించి చాలామంది అవ్వతాతలు అయితే నాకు అడగడం జరిగింది. అలాంటి వారి కోసం అయితే పెన్షన్ అప్డేట్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. బుధవారం ఉదయం నుండి మీకైతే పెన్షన్లు అనేది చాలా చక్కగా మీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే సార్స్ అనేది ఉదయం తెల్లవారుజామున 6 గంటల నుండి మీకు అనేది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది